నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Saudi Arabia హజ్జు యాత్రకు వస్తూ ఉన్న యాత్రికులకు కీలక ప్రకటన చేసింది. ఎవరైతే హజ్జు వీసా మీద సౌదీ అరేబియాకు వస్తూ ఉన్నారో వాళ్లను మాత్రమే పవిత్ర స్థలాల్లోకి అనుమతిస్తామని చెప్పి, పర్యాటక వీసాలు, విజిట్ వీసాలు కానీ టూరిస్ట్ వీసాల మీద ఎవరైతే సౌదీ అరేబియాలోకి వస్తూ ఉన్నారో వాళ్లను పవిత్ర స్థలాలైన మక్కా కానీ మదీనాలకు కానీ అనుమతించమని చెప్పి Saudi Arabia ప్రభుత్వం ప్రకటించింది. అలాగే Saudi Arabia అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. హజ్ వీసాలకు బదులుగా పర్యాటక వీసాలపైన సౌదీలోకి ప్రవేశించిన వివిధ దేశాలకు చెందిన 9,98,153 మంది ప్రవాసులను Saudi Arabia దేశం నుంచి బహిష్కరించామని చెప్పి, ఎవరైనా సరే హజ్జు యాత్ర చేయాలంటే తప్పకుండా హజ్జుకు సంబంధించిన వీసా పొంది ఉండాలి. అలా కాకుండా టూరిస్ట్ వీసా, పర్యాటక వీసా, ఏ వీసా మీద వచ్చినా సరే మేము అనుమతించమని చెప్పేసి, అలా కాని మీరు పవిత్ర స్థలాలైన మక్కా మరియు మదీనాలోకి ప్రవేశిస్తే గాని మిమ్మల్ని సౌదీ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. కాబట్టి హజ్జు యాత్రకు వెళుతూ ఉన్న భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.